Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ మధురమై ఆనందకరమైనటువంటిది శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరితలు. శ్రవణానందం, మోక్షప్రదం, జ్ఞానప్రదం. గోవర్ధనగిరి పర్వతము యొక్క దివ్యమైనటువంటి గాథ. ప్రతి సంవత్సరం ఇంద్రపూజ చేస్తూ ఉంటే అలా కాదు, గోవర్ధనగిరికి పూజ చెయ్యమని కృష్ణుడు తెలియచేయగానే కృష్ణుని యొక్క మాటలు వినినటువంటి గోపకులందరూ గోవర్ధనగిరి పర్వతమునకు పూజ చేశారు. చక్కని భోజనములు ఏర్పరచుకున్నారు. అందరినీ తృప్తిపరిచి గోవర్ధనగిరి పర్వతం చుట్టూతా కేరింతలు కొడుతూ ఆనందంతో గంతులు వేస్తూ ప్రదక్షిణ చేశారు. ఈ విషయము తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ఆగ్రహించి పుష్కలావర్తకములను మేఘములను పిలిపించి ఈ గోపకులకు, అమాయకులైనటువంటి గోపకులను కృష్ణుడు మాయ చేశాడు. ప్రతి సంవత్సరం నన్ను పూజ చేయవలసినటువంటిది తీసివేసి గోవర్ధనగిరి పర్వతమును పూజ చేస్తారా? ఓ మేఘములారా వెళ్ళండి, రేపల్లెకు వెళ్ళండి, వాళ్లపైన మెరుపులు కురిపించండి, మెరుపులు మెరిపించండి, ఉరుములు ఉరిమించండి, భయంకరమైనటువంటి వర్షాన్ని కురిపించండి, వడగళ్ల రాళ్లతో వాళ్ళు హఠాత్తుగా మరణించేటట్టు చేయండి, వాళ్లకు బాగా నష్టాన్ని కలిగించండి అని ఎప్పుడైతే మేఘములను ఆజ్ఞాపించాడో ఆ మేఘములు వచ్చి దళదళ దళదళ వానలు కురిసినాయి. మెరుపులు మెరిసి కళ్ళు చెదురుతున్నాయి. ఆ వానలలో నీళ్లు మొత్తం పెద్దగా వ్యాపించి కొట్టుకొని పోతున్నాయి. లేగదూడలు అంబా అని అవ్వరుస్తున్నాయి. వాటి వెనుక ఆ తల్లులు ఆవులు అరుస్తూ ఉన్నాయి. గోపాలురందరూ మొరబెట్టుకుంటున్నారు, గోపికలందరూ మొరబెట్టుకుంటున్నారు. ఆ పిల్లలందరూ కూడా అమ్మ దగ్గరకు వచ్చి ఆ తలలు వంచి వారి యొక్క స్తనముల మధ్యలో తలను ఉంచి అందరూ కూడా దుఃఖిస్తూ ఉన్నారు. కృష్ణ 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 దయావంతుడవైనటువంటి కృష్ణా, ఎక్కడ ఉన్నావు? వర్షంలో మేమంతా తడుస్తున్నాం, భయంకరమైనటువంటి వానలు కురుస్తున్నాయి, వడగళ్ల వాన కురుస్తోంది, తలలు పగిలేటువంటి విధంగా రాళ్లలాగా ఉన్నాయి ఇవన్నీ. గోకులమంతా ఆకులమైంది. ఎంతసేపు ఎక్కడ ఉన్నావు? వినపడలేదా మా మొర? ఎందుకు ఆలస్యం? నీ చరణారవిందములను శరణముగా నమ్మినటువంటి వారం, నీవే దైవముగా నమ్మినటువంటి వాళ్ళం, నీ మాటే మేం విన్నాం. నీవు మమ్మల్ని కాపాడాలి, మా భయమును పోగొట్టాలి. నీవు రక్షించకపోతే ఎలాగా? నీవు తప్ప ఇంకెవడు దిక్కున్నాడు? ఇదేమైనా న్యాయమా అంటూ పెద్ద పెద్దగా అరుస్తున్నారు. ఈ ఉరుములు ఇవన్నీ నీ మీద ఒట్టుపెట్టి చెబుతున్నాం. ఈ మురుములు, ఈ ఈ మ్రోతలు, ఈ మెరుపులు, ఈ నీటి ధారలు ఎప్పుడు కూడా ఇంతవరకు మేము చూడలేదు కృష్ణ. మమ్మల్ని కాపాడు, మా మొర ఆలకించు. వారి బరువయ్యన్, ఈ వర్షం దుర్భరంగా ఉన్నది. మందల వారికి, ఈ మందలు ఉన్నటువంటి వారున్నారే, అంటే గోవుల యొక్క సమూహము ఉన్నటువంటి మా అందరికీ ఈ వర్షం బరువైంది. ఇదే పరులు లేరు వారింపంగా, ఇతరులు ఎవ్వరు మమ్మల్ని కాపాడేటువంటి వారు. వారి దపటల భయంబును, ఈ మేఘ బృందం వల్ల కలిగేటువంటి భీతిని వారి రుహదళాక్ష నేడు వారింపగదే. ఈ గోకులమందరికీ వర్షం దుర్భరమైంది కృష్ణ. ఈ బాధను నివారించేటువంటి వాళ్ళు నువ్వు కాక ఎవ్వరు లేరు కృష్ణ. మేఘ బృందం వల్ల భీతి కలుగుతున్నది, కాపాడు కాపాడు అని కృష్ణుని మొరబెట్టుకున్నారందరూ. గోపవృద్ధుల యొక్క మాటలు విన్నాడు సర్వజ్ఞుడైనటువంటి శ్రీకృష్ణుడు. ఒక్కసారి ఆలోచించాడు, ఇది అంతా దేవేంద్రుని పని అని గ్రహించాడు వెంటనే. జగ అంతర్యామి జగద్రక్షకుడైనటువంటి పరమాత్మకు కృష్ణుడికి తెలియనిది ఏమున్నది ఈ లోకంలో? ఉన్నతమైనటువంటి అమరావతి అమరాధిపతి దేవేంద్రుడు గర్వ పర్వతం ఎక్కి కూర్చున్నాడు. ఇది గోవర్ధన పర్వతం, ఆయనే పర్వతం, గర్వమనేటువంటి పర్వతాన్ని ఎక్కి కూర్చున్నాడు. ఆధిపత్యం అబ్బింది కదా అని దేవేంద్రుడికి అహంకారం పెరిగింది. గర్వమనేటువంటి పర్వతం మీద కూర్చున్నాడు ఆయన. దేనికనంత గర్వం? హ! ముక్కోటి దేవతలకు అధిపతిని నేను, అమరాధిపతిని, అమరేంద్రుడను నేను. కన్ను కానని అహంకారం పరులను ఎలా కనపడుతుంది? అహంకారం కలిగినప్పుడు ఎదుటివారి యొక్క బాధలు కనపడవు. అహంకార పూరితుడైనాడు.
గోపకులు తన్ను తృణీకరించి ఇంద్రుని యాగం చేయటం మానివేశారని మింటి నుంచి ఇలా శిలావర్షాన్ని కురిపిస్తున్నాడు అనుకున్నాడు. కృష్ణుడికి అర్థమైంది, తను పూజ చెయ్యలేదని, గోవర్ధని పర్వతాన్ని పూజ చేశారని, అందుకని రాళ్ల వర్షాన్ని కురిపిస్తున్నాడు. అహంకారం పెరిగింది. దేవతలందరూ నన్నును సేవింతురు అనుకుంటున్నాడు ఆయన. దేవతలందరూ నన్ను సేవిస్తారు, దేవతలందరూ నన్ను సేవింతురు, రాజ్య మదము చందరు చెరుపంగావలదు. వేల్పులందరూ భక్తితో నన్ను కొలుస్తారు. వారికి రాజమదం లేదు కనుక వారికి చెరుపు చెయ్యకూడదు. వారి అహంకారం అణిగిపోయేటట్లు వారిని గర్వభంగం చెయ్యాలి అనుకున్నాడు. గర్వభంగం చెయ్యాలి దేవేంద్రుడికి అని భావించాడు మహానుభావుడు. గర్వం అనేటువంటిది ఉన్నది. గర్వం తొలగితే మంచివాడే, దేవతల యొక్క దేవతలకు అధిపతి కదా. ఇప్పుడు దేనికని ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే అహంకారం. ఆలోచించి శిలావర్షం వల్ల ఆపన్నులైనటువంటి తన్ను శరణు జొచ్చుతున్నటువంటి గోపబాలకులను రక్షించడం న్యాయమని సమస్త భువనాలకు కాపాడేటువంటి శ్రీకృష్ణ భగవానుడు నిశ్చయించుకున్నాడు. ఈనాడు ఈ గోపబాలకులందరినీ నేను కాపాడాలి, ఆవులను కాపాడాలి, ఈ వ్రేపళ్లను కాపాడాలి, ఆబాల గోపములను కాపాడాలి. అందరూ నన్ను నమ్ముకున్నారు. కలుగకుడి వధూజనులు కంపము నొందకుడి వ్రజేశ్వరుల్. శ్రీకృష్ణ భగవానుడు మాట్లాడుతున్నాడు. తలగకుడి కుమారకులు తక్కిన వారలు రాలవానచే కలగకుడి పశువ్రజము కక్కడనక్కడ నిల్వ నీకుడి మెలకువ మీకు ఈశ్వరుడు మేలు సంగు కరుణార్ద్ర చిత్తుడై. ఈశ్వరుడు మీకు మేలు చేస్తాడు, భయపడకండి. ఓ నెలతలారా కలత చెందకండి. ఓ గోపనాయకులారా కొందలు మందకండి. మీరు భయపడకండి, బాధలు పడకండి. కొందలము, కొందలము అంటే భయము లేకుండా ఉండండి, కంపము పొందకండి. బాలకులారా తొలగిపోండి. మిగిలినటువంటి వారంతా శిలావర్షం చేత నలిగిపోకండి. పశుల సంపదను మందలను అక్కడికక్కడగాక ఒక చోటుకి చేర్చండి. పరిగెత్తుతున్నాయి అన్నీ అన్నీ జాగ్రత్తగా పట్టుకురండి. దయాహృదయంతో పరమేశ్వరుడు మిమ్మల్ని కాపలి కాస్తాడు.
మహానుభావుడు వరమిచ్చాడు శ్రీకృష్ణ భగవానుడు. అద్భుతమైనటువంటి లీల. గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తుతున్న మహోన్నతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలు, దివ్య జీవితం, దివ్యమైనటువంటి మహిమ అద్భుతంగా చూడండి. ఇది చాలా గొప్పదైనటువంటి విశేషం. కలగకుడి వధూజనులు కంపమునందకుడి వ్రజేశ్వరుల్, తలగకుడి కుమారకులు తక్కిన వారలు రాలవానచే నలగకుడి, పశువ్రజము అక్కడ నక్కడ నిల్వనీకుడి, మెలపున మీకు ఈశ్వరుడు మేలొసంగు కరుణార్ద్ర చిత్తుడై. పవిత్రమైనటువంటి గాథను వినండి. జన్మలు తరించే అద్భుతమైనటువంటి గాథ. ఈ విధంగా ఆదివరాహమూర్తి అయినటువంటి అవనినెత్తినటువంటి అచ్యుతుడు, ఈ కృష్ణుడు సామాన్యుడా? ఆదివరాహమై భూమినే కాపాడాడానాడు మహానుభావుడు. దంతావలంబున తామర మొగ్గను ఏ విధంగా తన దంతముల మీద తామర మొగ్గ ఎలా పైకి ఎత్తుతుందో అలా అలవోకగా భూమిని పైకి ఎత్తి ఆనాడు లోకమును లోకమునకు ఆనందాన్ని కలిగించిన మహానుభావుడైన. వెంటనే ఏ దివ్యమైనటువంటి మహానుభావుడు ఆ దంతముల మీద ఏ విధంగా ఆ భూమిని పైకెత్తాడో ఈనాడు తన హస్తంతో గోవర్ధనాద్రిని గొడుగుగా పైకెత్తాడు. ఓ అద్భుతమైనటువంటి లీలలు. శ్రీకృష్ణ భగవానుడు అలా చేతితో అలా మాంతం ఒక్కసారి గోవర్ధనగిరి పర్వతం పర్వతాన్ని పైకి ఎత్తుతున్నాడు. సుందర అద్భుతమైనటువంటి దృశ్యం. ఓహో, బ్రహ్మాండాలను దండిని బ్రహ్మాండంబులు చండుల క్రియ బట్టి ఎగుర చిమ్మెడు హరికిన్, కొండ పెకలించి ఎత్తుట కొండక పనిగాక యొక్క కొండా తలపన్. ఘనకార్యం చేస్తున్నాడు కృష్ణుడు. ఘనకార్యం చేయక ఎవరు చేస్తారండి? బ్రహ్మాండాలన్నీ బంతులు ఆడినట్లు ఆడుకుంటాడు ఆయన. సూర్యుడు, చంద్రుడు, అనంతమైనటువంటి ఖగోళమున్నదే, వీటిని బంతులాడినట్లు ఆడుకుండగలిగినటువంటి మహానుభావుడు ఆయన. ఈ కొండను పైకెత్తడం ఒక లెక్కయా? అదేమన్నా పెద్ద ఘనకార్యమే కాదు. కానీ వీళ్లకు ఘనకార్యం, ఆయనకు ఘనకార్యం కాదు. ఆయన బ్రహ్మాండాలనే బంతులుగా ఆడుకుండేటువంటి మహానుభావుడైన. ఇలా కొండను పైకెత్తినటువంటి పసిబాలుడు ఆటలాడుతూ పూగుత్తిని గొడుగుగా భావించి ఒక చేతిలో పూగుత్తి ఎలా ఉంటుందో అలా పట్టుకున్నాడు ఆయన. చిన్నవాడు తన చేత ధరించినట్లు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో గోవర్ధనగిరి మహాపర్వతాన్ని ఎత్తి తన కుడి చేత ధరించాడు మహానుభావుడు. దారుణమైనటువంటి మేఘాల నుండి రాలుతున్నటువంటి వడగళ్ల వానలకు భయమందుతున్నటువంటి గోపకలు, గోపికలు, గోగణం ఆ కొండకు పెద్ద గొడుగుగా పట్టుకున్నాడు. అందరూ రండి కొండ కిందకి. మనం ఒక వర్షం వస్తే ఏ విధంగా గొడుగు పట్టుకుంటామో ఆ విధమైనటువంటి గొడుగుగా పట్టుకున్నాడు మహానుభావుడు. అందమైనటువంటి రీతితో తన కుడి చేతితో అలా పట్టుకున్నాడు. ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తాడు. అద్భుతమైనటువంటిది. గోపాలకృష్ణుడు కొండను గొడుగుగా పట్టుకుని గోపాలుడితో పలుకుతున్నాడు, రండి రండి రండి. అలా పెట్టేసేశాడు మహానుభావుడు. ఆనందంతో ఆ చిటికెన వేలు మీద ఆ పర్వతాన్ని అట్టిపెట్టాడు. తల్లి రా, రా తల్లి, రమ్ము తండ్రి, తల్లి రా, తండ్రి రా, ప్రేతలారా రండి, గోపాలులారా రండి, రండి రండి రండి, మీరు వచ్చి ఈ గో సమూహంతో గోవ అందరినీ తీసుకురండి. ఇక్కడ ఒక చినుకు పడదు. మేము గొడుగుగా పట్టాను, మిగతాదంతా కురుస్తున్నది, ఇక్కడ మాత్రం మీకు చినుకు పడదు, హాయిగా రక్షిస్తాను, రండి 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 అని అంటుంటుంటే ఆశ్చర్యం కలిగింది వాళ్ళందరికీ. లోపలికి రావాలా వద్దా చూస్తుంటే బాలుడు చేయి అలా గోటితో అలా గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తాడు. పలుకుతున్నాడు, అందరూ రండి రండి రండి, చక్కగా నా అండను చేరగ రండి, నా అండను చేరగ రండి.
బాలుడితడనీ శైలం చాలా బరువని, బాలుడితడనీ శైలము చాలా బరువని, మీ భయము వదలుకొండి నా అండను చేరగరండి. బాలుడితడనీ శైలం చాలా బరువని, మీ భయము వదలుకొండి నా అండను చేరగరండి.
రాండి రాండి ఓ తల్లి రా, వ్రేతలారా రండి, గోపకులారా రండి, రండి రండి, వినండి. మీరు వచ్చి మీకు నచ్చిన చోట గోపసమూహంతో ఈ కొండ ఈ కొండ క్రింద నిలబండి.
బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా చాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా చాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు. ఈ
శైలంభోనిధి జంతు సంయుత ధరాచక్రంబుపై బడ్డ నాకేలల్లాడదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్. దేనికి సందేహిస్తారు? రండి, సందేహించకుండా రండి. దేనికని? ఓ బంధువులారా, ఇతడు బాలుడు, కొండ చాలా పెద్దది, మిక్కిలి భారమైపోయింది, మోస్తాడో లేదో, దాని కిందకి రాగానే వదిలితే అందరం అలా మరణిస్తాం కొండ కింద పడి అనేటువంటి భయము అక్కరలేదు. మోస్తాడో లేదో అనేటువంటి దీని కిందకు నిలవడానికి సందేహించకండి. రండి రండి. పర్వతాలు, పారావారాలు, ప్రాణి సమూహాలు నిండిన ఈ భూమండలమంతా మీదపడిన నా చేయి అల్లాడదు. దాని మీదకు ఇంకా ఏది వచ్చినా సరే, ఎంత బరువు వచ్చినా ఈ కేలు అల్లాడదు. మీరందరూ ఆనందంగా దీని క్రిందకు రండి, ఏ భయము లేదు. పర్వతాలు గాని, పారావారములు గాని, ప్రాణి సమూహాలు గాని నిండినటువంటి భూమండలమంతా మీద పడిన, భూమి భూమి వచ్చి దాని మీద కూర్చున్న నా కేలు అల్లాడదు. కాబట్టి శైలంభోనిధి జంతు సంయుత ధరాచక్రంబుపై బడ్డన్ నాకేలు అల్లాడదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్. బాలుడితడని శైలం చాలా బరువని మీ భయము వదలుకొండి నా అండను చేరగరండి.
ఈ విధముగా పలుకుతున్నటువంటి పరంధాముని యొక్క పలుకులు గోపకులు మనస్ఫూర్తిగా విశ్వసించారు. వారు వారి పుత్రులు, మిత్రులు, భార్య మొదలైనటువంటి వారందరితో ధేనువులతో కమల మనోహరుని యొక్క కరుణా కటాక్ష వీక్షణ అమృత వర్షంలో ఆకలి దప్పులు లేక కృష్ణుని యొక్క కథలు వేడుకగా చెప్పుకుంటూ వింటూ తమ స్థానాల్లోనే ఉండిపోయినారు. ఆ కొండ కిందకు వచ్చి ఆనందంగా ఉన్నారు. కృష్ణుని కథలు కథలు చెప్పుకుంటున్నారు ఆనంద పారవస్యంతో. మహానుభావుడు చిన్నప్పుడే
అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మాయని రామన్న తెలుపగా
ఆనాడు బ్రహ్మాండాలు చూపించాడు. ఆహాహాహా, ఎంతటి ఆనందం! మహానుభావుడు ఈనాడు ఇక్కడ ఉన్నాడు.
కాళీయ పణి ఫణ జాలాన ఝణ ఝణ కేళీ ఘటించిన గోపకిశోరా.
ఆహా, ఆ కథలు చెప్పుకున్నారు. నీ పలుగాకి పనులకు గోపెమ్మ కోపించి నిన్ను రోట బంధించెనట, ఊపునబోయి మాకులకు లేచి శాపాలు బాపితివంట. అవి చెప్పుకున్నారు. అరణ్యంలో కార్చిచ్చుని మింగినటువంటి కథలు చెప్పుకున్నారు. కృష్ణ భగవానుడు ఎన్ని ఎన్ని మహిమలు చూపించాడు మహానుభావుడు అని తమ స్థానాల్లో ఉండిపోయినాడు. హరిదోర్దండముగాను హరిదోర్దండముగాను గుబ్బ శిఖరం బాలం విముక్తావళుల్. శ్రీకృష్ణుడు ధరించినటువంటి గోవర్ధనగిరి అనేటువంటి గొడుగు పర్వతాలను భేదించేటువంటి దేవేంద్రుని యొక్క దురహంకారాన్ని భంజిస్తూ ప్రళయమేఘాల ధారల చేత సుక్కినటువంటి ప్రజలను రంజింపచేస్తూ ప్రకాశించింది. ఎన్నో మేఘాలు వర్షాలు పడుతున్నాయి, ఒక్క చినుకు లోపలికి రాలేదు. అహంకరించినటువంటి ఇంద్రుని యొక్క గర్వం కూడా సర్వం ఖర్వమయ్యేటువంటి విధంగా ఆ పర్వతం నిండుగా అలా పైకి ఎత్తి ఉన్నది. పర్వతం మీద కురిసేటువంటి వర్షాలు కానీ ఆ రేపల్లెలో కానీ ఈ ప్రదేశానికి చుక్కరాలేదు కిందకి. కొండ గొడుగు కొండ గొడుగు పట్టినాడే అంటాడు. కొండను గొడుగుగా పట్టినటువంటి అన్నమయ్య కూడా అంటాడు ఈయన్ని. ముద్దుగా రేయే సోదా ముంగిట ముత్యము వీడు. అంతేనా? కొండగొడుగు పట్టినట్టి వేమటేశ. కొండగొడుగు కొండను గొడుగుగా పట్టినటువంటి మహానుభావుడైన పురుషోత్తముని భుజాదండమే కర్ర. గొడుగు ఉన్నది కదా, గొడుగు ఇలా ఉంటుంది, దాని కర్ర ఏది? ఆయన యొక్క చెయ్యే కర్ర. మధ్యలో పట్టుకున్నటువంటి చెయ్యి శిఖరమే ఆ గుబ్బ. చక్కగా జారుతున్నటువంటి జలబిందువులే నాలుగు వైపుల వేలాడుతున్న ముత్యాల జాలురు. మనం ఒక గొడుగు పట్టుకున్నప్పుడు ఆ గొడుగు కర్ర ఏది అంటే శ్రీకృష్ణుని యొక్క చెయ్యే కర్ర. ఆ గొడుగు ఆకారంలో ఉన్నటువంటిదే పర్వతం. ఆ గొడుగు మీద నుంచి అంచుల మించి జారుతూ ఉంటాయి చూసారా నీళ్లు, అవే ముత్యాల జాలురుగా పడుతూ ఉన్నాయి. గోపికల యొక్క కడగంటి చూపులు, చిరునవ్వులే రత్నాల వెలుగులుగా తళతళ తళతళ మెరుస్తున్నాయి. ఆనందించేటువంటి గోపికలు గోపాలుర యొక్క ఆ కన్నులలో నుంచి వచ్చేటువంటి ఆనంద తరంగాలు, ఆనంద కాంతులు ప్రకాశిస్తూ ఉంది. పరీక్షిన్మహారాజా విన్నావా? గోవర్ధన గిరిధర గోవింద.
గోవర్ధనధర గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద గోవర్ధన గిరిధర గోవింద. పరీక్షిన్ మహారాజా, విన్నావా? శ్రీకృష్ణుని యొక్క చేతిలో ఆ పర్వతరాజం అంబరంలా ప్రకాశించడం మొదలుపెట్టింది. ఆయన చేతిలో ఒక అంబుజంలా ప్రకాశించింది, ఒక పద్మంలా ఉన్నది. అయితే నీలధరం నల్లని మేఘం ఎలా ఉన్నది అంటే పర్వతం మీద ఆ పద్మము మీద విహరించేటువంటి నల్లని తుమ్మెదలా నల్లని మేఘాలు ఆవహించినాయి. శ్రీకృష్ణుని యొక్క చేతిలో పద్మ పద్మంలా ప్రకాశించింది పర్వతం. ఆ పర్వతం మీద ఉన్నటువంటి నల్లని మేఘాలు ఆ పద్మములో మకరందాన్ని జుర్రుతున్నటువంటి నల్లని తుమ్మెదల్లా ప్రకాశించినాయి. బలుడు అనేటువంటి పేరు కలిగినటువంటి రక్కసుణ్ణి ఉక్కడించినటువంటి దేవేంద్రుని యొక్క ఆజ్ఞతే ఎడతెరిపి లేనటువంటి ఆయన దేవేంద్రుడు చాలా బలం కలిగినవాడు. ఆయన ఆజ్ఞతో ఏడు రాత్రులు ఏడు పగళ్ళు భోరున వాన కురిసింది, జోరున. అచల ఛత్రం మాటున, అచల ఛత్రం మాటున అంటే పర్వతము యొక్క పర్వతం గొడుగుగా ఉంటే ఆ గొడుగు చాటున గోపాలురు వానకు తడవకుండా అలాగే జీవించారు. హరి కూడా ఏడు రోజుల పాటు అలాగే ఆ పట్టుకొని గోపబాలకులందరినీ రక్షించాడు పరమాత్మ. సప్తవారాలు హరి గోవర్ధనగిరిని ధరించాడు ఏడు రోజులు. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు పురంధరుడు విసిగి వేసారిపోయినాడు. ఎంత చేసినా, ఏ ఎన్ని ప్రయోగాలు చేసినా ఏమీ ప్రయోజనం లేదు. కృష్ణుని యొక్క వీరచరితం విని విస్మయం చెందాడు. ఎవరీ కృష్ణుడు? అర్థమైంది, మాయ తొలగింది. ఈయన వీరుడు, ధీరుడు, పరాక్రమవంతుడు, బాల్యములోనే ఎన్నెన్నో మహిమలు చూపినటువంటి మహానుభావుడై ఎందరెందరనో రాక్షసులను చిన్నితనంలో, చాలా చిన్న వయస్సులో కూల్చాడు. అతడు తన యత్నం బొమ్మైపోయింది దేవేంద్రునికి. ఎంతో ప్రయత్నించాడు, కానీ మబ్బులను మరలించుకొని వెళ్ళిపోయినాడు. ఇక తన వల్ల కాలేదు. వాన కాస్త వెలిసిపోయింది. గగనతలం ఒక్కసారి ఆ మేఘములన్నీ తొలగిపోగానే ఎన్నాళ్ళైందో సూర్యుని చూచి. ఎప్పుడూ చీకటే, నల్లని మేఘాలు ఆవహించి వర్షం కురిసింది కదా, చలిలో గడగడ గడగడ వణికిపోతున్నారు కదా. వెంటనో భానుమండలం ఒక్కసారి అత్యద్భుతమైనటువంటి సూర్యకాంతి పరిఢవిల్లింది. అప్పుడు గోవర్ధన గిరిధారి అయినటువంటి కృష్ణ పరమాత్మ, ఇతని పేరిక గోవర్ధన గిరిధారి, ఎన్ని పేర్లు, అన్ని బిరుదులు ఇవన్నీ. ఒక్కొక్క ఘనకార్యం చేశాడు గనక ఒక్కొక్క పేరు. గోవర్ధన గిరిధర గోవింద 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 అందరూ స్తుతించారు. ఆ స్తుతిస్తున్నటువంటి పరమాత్మ వాళ్ళందరితో చిరునవ్వులతో తిలకించాడు. అట్టి అద్భుత సుందర దృశ్యాన్ని మరల రేపు కూడా ఇదే సమయం మనకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.